మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ నా నమస్సుమాంజలి. నేను మీ Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. మనకి ఇంకో బ్రాంచ్ వికారాబాద్లో ఉంది. ఇది కాకుండా ఆంధ్రాలో నరసాపురం, రాజమండ్రిలో మనం రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఈ వైద్యంలో గత పదహారు సంవత్సరాల నుంచి ఉన్నాను. గత పది సంవత్సరాల నుంచి ఈ వైద్యంలో ట్రైనింగ్ కూడా ఇస్తూ ఉన్నాను. సో మన స్టూడెంట్స్ చాలామంది కూడా వాళ్ళు ఇన్ ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా ప్రాక్టీస్ చేస్తున్న చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, సి మనం చూడండి, ఏ చిన్న ఇబ్బంది అయినా మనము పెయిన్ కిల్లర్స్ తీసుకుంటాము. ఏ చిన్న ఇబ్బంది అయినా సరే, అంటే మనకు ఆ రకంగా అలవాటైపోయింది. మరి ఖచ్చితంగా పెయిన్ కిల్లర్ తీసుకోవాలా? అట్లీస్ట్ కొన్ని సందర్భాలన్నా మనం పెయిన్ కిల్లర్స్ అవాయిడ్ చేయొచ్చా అంటే, యాజ్ ఏ అక్యుప్రెషర్ అక్యుపంచర్ థెరపిస్ట్గా అవుననే చెప్తాను నేను. సో మనం ప్రతిసారి కూడా పెయిన్ కిల్లర్ తీసుకోవాల్సిన పని లేదు. మీకు ఏదైనా, అది పంటి నొప్పి కావచ్చు, కంటి నొప్పి కావచ్చు, చెవి నొప్పి కావచ్చు, any pain in the body, ఏదైనా పెయిన్ మీకు చిన్నగా ఉంది అంటే తక్కువ ఉందనుకోండి, డెఫినెట్గా మీరు పెయిన్ కిల్లర్ లేకుండా ఇప్పుడు నేను నేను చెప్పబోయే పాయింట్ ద్వారా మీరు బెనిఫిట్ తీసుకొని పెయిన్ కిల్లర్ని అవాయిడ్ చేయొచ్చు. సో మైగ్రేన్ పెయిన్ ఉండొచ్చు, హెడేక్ ఉండొచ్చు, ఎనీ పెయిన్ నేను చెప్పే నేను నేను చూపించబోయే పాయింట్ టెంపరీ పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది. సో మీరు ఈ పాయింట్ పైన చాలా పరిశోధనలు జరిగినాయి. అండ్ ఇది ఆక్యుపంచర్లో very well noted point. So ఈ పాయింట్ పేరు L I four, large intestine four, చైనీస్లో దీన్ని హెగు అంటారు. సో ఈ పాయింట్ ఏం చేస్తుంది, శరీరంలో ఎక్కడ నొప్పి ఉన్నా సరే టెంపరీగా ఆ నొప్పిని ఆ నొప్పిని మీకు తెలియకుండా చేస్తుంది. సో అది లెఫ్ట్ హ్యాండ్లో ఉంటుంది, రైట్ హ్యాండ్లో ఉంటుంది. నేను మీకు లెఫ్ట్ హ్యాండ్లో చూపిస్తున్నాను చూడండి. పాయింట్ లొకేషన్ ఎక్కడ ఉంటుంది చూడండి. కంప్లీట్గా ఈ బోన్ ఉందా, ఈ బోన్కి ఈ బోన్ ఉందా, ఈ బోన్ చూడండి సెంటర్. సో కంప్లీట్గా మీరు బోన్ పైన తీసుకోవద్దండి, బోన్కి సెంటరు సైడ్ నుంచి ఇట్లా ఇట్లా నొక్కాలి మీరు చూడండి, ఇట్లా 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 బోన్ బోన్ పైన నొక్కకూడదు. మిడ్ పాయింట్ ఆఫ్ ఈ బోను ఇటు నుంచి ఇటు నుంచి రండి, ఇటు నుంచి ఇలా నొక్కండి, ఇలా నొక్కండి, ఆర్ ఇలా నొక్కోవచ్చు. నేను మీకు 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 కనబడాలి ఇట్లా పైకి పెట్టాను, లేకపోతే మామూలుగా కన్వీ కన్వీనియంట్ ప్రకారంగా కన్వీనియంట్ ప్రకారంగా ఇలా నొక్కోవచ్చు. ఓకే, ఇలా నొక్కోవచ్చు. సో పాయింట్ ఎక్కడ ఉంటుంది, కం ఈ జాయింట్ ఈ కంప్లీట్ బోన్ ఉంటుంది కదండి, ఈ బోన్కి మిడ్ పాయింట్ ఇది ఇట్లాగా.
Confuse అవ అవ్వకూడదు మిత్రులారా. ఈ ఈ పాయింట్ లెఫ్ట్ హ్యాండ్లో ఉంటుంది, రైట్ హ్యాండ్లో ఉంటుంది. ఎగ్జాంపుల్, మీకు హెడేక్ వస్తున్న సూచన కనబడుతుందండి, మీరు ఈ పాయింట్ ప్రెస్ చేయడం స్టార్ట్ చేయండి. అంతేగాని హెడేక్ బాగా విపరీతంగా వచ్చింది, ఇంకా మీరు ట్యాబ్లెట్ తీసుకుంటే కానీ జరగని పరిస్థితి ఉంది, ఆ టైంలో మీరు ఈ పాయింట్ ప్రెస్ చేస్తే మీకు అంత హెల్ప్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ పాయింట్ ఇచ్చే బెనిఫిట్ కంటే మీకున్న హెడేక్ ఇంటెన్సిటీ ఎక్కువ ఉంది. అంటే ఈ పాయింట్ హీలింగ్ ఎఫెక్ట్ కంటే మీకు ఇక్కడ హెడేక్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మీకు తొందరగా దాని గుణం కనపడకపోవచ్చు. అదే గనక హెడేక్ స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకోండి, సో అప్పుడు కంప్లీట్గా ఈ పాయింట్ హెడేక్ని అరెస్ట్ చేయగలుగుతుంది. ఈ ఒక్క విషయాన్ని జాగ్రత్తగా గమనించండి. మీకు బాడీలో ఏ పెయిన్ ఉన్నా సరే ఏం చేయండి, పొద్దున ఒక త్రీ మినిట్స్, సాయంత్రం ఒక త్రీ మినిట్స్ ఇలా నొక్కండి ఈ పాయింట్. ఈ పాయింట్ నొక్కడం వల్ల చాలా అడ్వాంటేజ్ ఉన్నాయి. ఆ అడ్వాంటేజ్ తర్వాత చెప్తాను. చూడండి, ఈ పాయింట్ ఇలాగా నొక్కోండి. మీకు ఫర్ ఎగ్జాంపుల్ హెడేక్ ఉంది, హెడేక్ అట్లా అనిపిస్తుంది, జస్ట్ జస్ట్ మీరు ఏం చేయండి, వన్ అవర్కు టూ మినిట్స్, వన్ అవర్కు టూ మినిట్స్ నొక్కండి. ఎంతసేపు నొక్కొచ్చు? Thirty seconds to three minutes మీరు నొక్కొచ్చు. నొక్కడం ఎలా నొక్కాలి? ప్రెస్ అండ్ లీవ్, ఇట్లా నొక్కాలి, నొక్కాలి, వదలాలి, నొక్కాలి, వదలాలి. అలాగే నొక్కి పట్టుకోకూడదండి. నొక్కండి, వదలండి, నొక్కండి, వదలండి. ఎంత ప్రెషర్ ఇవ్వాలి? ఎంతైతే మీకు కన్వీ కన్వీనియంట్ ఉంటుందో, మీరు ఎంతవరకు అయితే ప్రెషర్ తీసుకోగలుగుతారో అంతే ఇవ్వండి. అంతేగాని ఒకేసారి గట్టిగా నొక్కాల్సిన పని లేదు, అలా అని శృతిమెత్తగా నొక్కాల్సిన పని లేదు. ఈ పాయింట్ని మీరు చాలా సందర్భాల్లో ఈ పాయింట్ ఉపయోగించుకోవచ్చు. ఈ పాయింట్ చాలా వెరీ ఇంపార్టెంట్ పాయింట్ మన రోగ నిరోధక శక్తి పెంచడానికి. One of the very important point for all the facial problems. అంటే మా ముక్కు, చెవి, కన్ను, ఈ ముఖము ఏ సమస్యలున్నా మీరు ఈ పాయింట్ ఈ పాయింట్ నొక్కొచ్చు. ఈ సమస్యల నుంచి మీకు ఉపశమనము కలుగుతుంది. But very famous for pain killing action, very very famous for pain killing action. So కాబట్టి ఈ పాయింట్ జాగ్రత్త తెలుసుకోండి. మీరు వీలైనంత వరకు పెయిన్ కిల్లర్స్ వాడకుండా ఈ పాయింట్ యొక్క హెల్ప్ తీసుకోండి. ఎందుకంటే మిత్రులారా, మీకు అందరికీ తెలుసు పెయిన్ కిల్లర్ ఏంటి, దాని దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి. ఇంకా నేను ఆ ఆ విషయంలోకి పోవట్లేదు. సో నా ఉద్దేశం ఏంటంటే వీలైనంత వరకు మీరు ఈ పాయింట్ బెనిఫిట్ తీసుకోగలిగితే, ఈ పాయింట్ యొక్క బెనిఫిట్ తీసుకోగలిగితే మీరు పెయిన్ కిల్లర్స్కి దూరంగా ఉంటారు. సో నా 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 విన్నపం మీ అందరితో ఏంటంటే వీలైనంత వరకు మీరు పెయిన్ కిల్లర్స్ తీసుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. సో పెయిన్ కిల్లర్ అన్నది దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఈ ఈ విషయాలు మీ అందరికీ తెలుసు.
ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతోటి మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అందాక సెలవు మరి.